శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో ఐదు వందల తొంభై ఏడో నామము త్రికోణాంతర దీపిక. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, త్రికోణ అంటే మూడు బిందువులతో ఏర్పడిన త్రిభుజం యొక్క, అంతర అంటే మధ్య భాగమున, దీపిక అంటే ప్రకాశించినది. జగన్మాత మూడు కోణాలు కలిగిన త్రిభుజం యొక్క మధ్య భాగంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ నామము శ్రీచక్ర రాజస్థిత అయిన జగన్మాతను నేరుగా ప్రస్తావిస్తున్న నామం కాబట్టి స్మరణకు ధ్యానానికి చాలా మంచి శ్రేష్టమైన నామం అన్నమాట. శ్రీ విద్యా ఉపాసనను మనం ముందుగా చెప్పుకున్నట్లుగా గురుముఖతః దీక్ష తీసుకుని సాధన చేయలేని వారు, ప్రతిరోజు లలిత సహస్రనామాలను జపించే శక్తి లేని వారు కూడా లలితా నామాల్లో అతి ముఖ్యమైన త్రికోణాంతర దీపిక అనే ఈ నామాన్ని ఓం త్రికోణాంతర దీపికాయ నమః అని శ్రద్ధతో భక్తితో గనక అనుదినము సాధ్యమైనంతసేపు స్మరించగలిగితే వారికి Lalitha Sahasranama పారాయణ ఫలితం, జగన్మాత లలితా త్రిపుర సుందరి అనుగ్రహం తప్పకుండా దక్కుతుంది. జీవుల యొక్క వెన్నుపూస అడుగు భాగాన ఉంది కదా మూలాధార చక్రం. ఈ చక్రము శరీరం మొత్తానికి కూడా ఆధారంగా ఉంటుంది. ఈ మూలాధార చక్రంలో ఉన్న త్రికోణము మధ్య భాగాన ఒక అగ్ని వలె ప్రకాశిస్తున్న బిందు రూపంలో తేజోవంతంగా జగన్మాత ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట. మూలాధార చక్రంలో అగ్నిమండలము, హృదయస్థానంలోని అనాహత చక్రంలో సూర్యమండలము, బ్రహ్మరంధ్రంలోని సహస్రార చక్రంలో చంద్రమండలము ఉన్నాయి. అవి మనం ఇంతకు ముందు నామంలో రవి ప్రఖ్యాలో కూడా చెప్పుకున్నాం. ఈ మూడు మండలములు కూడా పంచదశి మంత్రం యొక్క మూడు కూటములైన వాగ్భవ, కామరాజ, శక్తి కూటాలు. ఈ మూడు కూటాలు కూడా అమ్మవారి యొక్క నిర్గుణ స్వరూపాన్ని సూచిస్తూ ఉంటాయి. ఈ మూడు కూటాలు యొక్క సముదాయం జగన్మాత అన్నమాట. పరమాత్మ స్వరూపిణి అయిన ఆ తల్లి అగ్ని, సూర్య, చంద్రమండలాల్లో ఉన్న త్రికోణాల్లో ఒక బిందు రూపిణిగా ప్రకాశిస్తూ ఉంటుంది. తంత్రరాజము ఏమని వివరించింది అంటే, సకల ప్రాణుల యొక్క మూలాధార చక్రమందుండు అగ్ని ఉంది, అట్లే హృదయం నందు సూర్యుడు, శిరస్సున బ్రహ్మరంధ్రం నందు చంద్రుడు ఉన్నారు అని వివరించింది. ఆద్యము, నిత్య విద్య, పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఆదిపరాశక్తి ఈ మూడు కూటాల్లో త్రిఖండమైనది అంటూ ఉంటారు. మనం గనక గమనించినట్లయితే ఈ మూడు కూటాలే కదా మూడు నామాలైన చంద్రనిభ, ఇంద్రధనుప్రభ, రవిప్రఖ్య. ఈ మూడు నామాల్లో మనం ఇదే తెలుసుకున్నాం. జగన్మాత లలితా త్రిపుర సుందరి చంద్ర, సూర్య, అగ్నులు ముగ్గురికి తేజాన్ని లేదా ప్రకాశాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి వశన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని త్రికోణాంతర దీపిక అనే నామంతో కీర్తించారు. మూలాధారే వసే దివ్యా త్రికోణమతి సుందరం అంటే మూలాధారమునందు అత్యంత సుందరమైన త్రికోణమున్నది అని. ఆ త్రికోణమే కుండలిని స్థానం అని వేదాలు కూడా చెప్తూ ఉన్నాయి కదా. శక్తానంద తరంగిణిలో ప్రదీప కలికాకారం కుండల్యా భేదరూపిణి అంటే మూల త్రికోణమందలి జ్యోతిర్మయ కుండలిని శక్తి తేజవంతంగా దీప్తివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది అని అర్థం. ఆమెయే త్రికోణాంతర దీపిక అన్నమాట. ఆధారమందున్న ఆ శక్తి దేవతయే అస్త్రదేవత. అనంత శక్తిమైన ఫట్ అను మంత్రం యొక్క పల్లవ స్వరూపం కలిగి ఉంటుంది ఆ తల్లి. ఆత్మ విద్య అనే నామంతో ప్రారంభించి త్రికోణాంతర దీపిక అనే నామం వరకు గల మొత్తం నామాల్లో వశిన్యాది వాగ్దేవతలు శ్రీ విద్యా స్వరూపాన్ని చక్కగా మనకి తెలిపారు. ఇక ఈ శ్రీచక్ర యంత్రరాజాన్ని తెలుసుకున్నట్లయితే శ్రీచక్రంలోని కేంద్ర బిందువు చుట్టూ ఆవరించి ఉండే మొదటి త్రిభుజాన్ని అష్టమావరణ త్రికోణంగా భావిస్తే ఆ త్రిభుజంలో కేంద్ర బిందువు వద్ద అత్యంత ప్రకాశవంతంగా కోటి కాంతులు విరజిల్లుతూ వెలిగిపోయే జగన్మాతయే త్రికోణాంతర దీపిక అన్నమాట. మూలాధారంలోని అగ్నిమండలము, హృదయస్థానంలో అనాహత చక్రంలోని సూర్యమండలము, బ్రహ్మరంధ్రంలో చంద్రమండలము, ఈ మూడు కూటాల్లోనూ జగన్మాత నిర్గుణ స్వరూపమైన వాగ్భవ కామరాజ శక్తి కూటాల కేంద్రంగా ప్రకాశముగా విరాజిల్లే జగన్మాతను మనము త్రికోణాంతర దీపిక అనే నామంతో స్మరిస్తూ ఆ తల్లి యొక్క అపారమైన కరుణా కటాక్షాలకు మనం పాత్రలు కావాలి. ఈ విధంగా నామస్మరణ చేయడం ద్వారా ఈ మూడు ప్రదేశాల్లో ఎలాంటి అనారోగ్యం రాకుండా మనల్ని ఆ తల్లి కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా మోక్ష మార్గాన్ని కూడా అమ్మ మనకి త్వరగా ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.